ఈ సందర్భంలో పూర్వీకుల ఆస్తిని గురించి పరమాచార్య స్వామి వారు ఒక మంచి ఉపదేశం చేశారు. అది మనం చదువుకుందాం. పరమాచార్య స్వామి వారు భక్తులతో సాధారణ విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారు భక్తులతో, మన పూర్వీకులు భూమి, డబ్బు, బంగారం, తోటలు, ఇళ్ళు మొదలైనవి ముందు తరాల వారు మంచి పనుల కోసం, ధర్మాచరణ చేయడం కోసం మనకు ఇచ్చి వెళ్ళారు. అది వారు మనకిచ్చిన ధార్మికమైన, ధర్మబద్ధమైన, ధర్మం కోసమైన పెట్టుబడి. వారి పిల్లలు సంతోషంగా ఉండాలి అని వారు ఇలా చేశారు. ముందు తరాల వారు కూడా మంచి పనులు చేయాలని వారు ఆశించారు. వాటి నుంచి వచ్చే లాభాలతో ధర్మకార్యాలు, పది మందికి ఉపయోగపడే పనులు చేయాలని వారు ఇంత చేశారు. కానీ చాలా చోట్ల అలా జరగడం లేదు. వారు చేయాలనుకున్న ధర్మకార్యాలు లేదా వారి వీలునామాలో చెయ్యాలని చెప్పినవి కూడా జరగడం లేదు. వీటి కోసం కేటాయించిన సొమ్మును కూడా కుటుంబ అవసరాల కోసం వాడుకుంటున్నారు. అది అధర్మం. ఎందుకంటే అది చాలా పెద్ద తప్పు. ఎన్నో కుటుంబాలు ఇలాంటివి డబ్బుని అన్యాయంగా అనుభవిస్తున్న వారు చాలా బాధలు పడుతున్నారు. అది ప్రయాగ నుండి గంగను తెచ్చి రోడ్డు పక్కన పారబోయడం వంటిది అని చెప్పారు. మహాస్వామి వారు అలా చెప్పగానే ఒక భక్తుడు నిలబడి ఏడుస్తూ, మా పూర్వీకులు చెప్పినట్టు నేను అన్ని ధర్మకార్యాల కోసం వినియోగిస్తాను, ఇక నుండి ధర్మ మార్గంలో బతుకుతాను, ఇప్పటి వరకు నేను చేసిన పనులన్నీ తప్పులు మహాస్వామి వారు మన్నించాలి అని వేడుకున్నాడు. అవ్యాజ కరుణతో మహాస్వామి వారు ఆ భక్తుడితో, నీకు మాత్రమే ప్రత్యేకంగా చెప్పినది కాదు, చాలా కుటుంబాల్లో ధర్మకార్యాల కోసం ఉంచిన సొమ్ముని వేరే వాటికి వినియోగిస్తున్నారు అని చెప్పారు. బాధపడిన ఆ భక్తుడు మహాస్వామి వారికి సాష్టాంగ ప్రణామం చేసి భారంగా నిలబడ్డాడు. మా పరమాచార్య స్వామి వారు అతని దగ్గరికి పిలిచి, పశ్చాత్తాపానికి మించినది లేదు, ఇక నుంచి ధర్మంగా సంపాదించి ధార్మికంగా ఖర్చు పెట్టి మీ పూర్వీకులు చెప్పినట్టు నడుచుకో అని ప్రసాదం ఇచ్చి పంపించారు. ఈ అంశాన్ని మనం వింటే మనం మన జీవితంలో ఎంతగా ధర్మానికి దూరంగా నడుస్తున్నామో అర్థమవుతుంది. కాబట్టి మన ధర్మాన్ని మనం పాటించడం కోసం, ఆ ధర్మాన్ని పుణ్యాన్ని పెంపొందించుకోవడం కోసం మన శరీరంలో చివరి రక్తపు బొట్టు వరకు ధారపోసే స్థాయిలో మనం ప్రవర్తించాలి.